ల్యాండ్ అవైలబిలిటీ లేకపోతే గ్రూప్ హౌసింగ్ మనం టెడ్కోర్ట్ మోడల్ వెళ్తాం ఇవి రెండు చేసినప్పుడు కన్సాలిడేషన్ చేయమన్నాం ఇప్పుడు పాత ఇచ్చిన పట్టాలు ఎక్కడెక్కడో ఇచ్చారు అది కన్సాలిడేషన్ సేమ్ ప్రొసీజర్లు చేయమన్నాం కట్టేసేట్టు మనం ఏం చేయలేం మిగిలిన చేయమన్నాం ఒకవేళ అది చేస్తే కొంతమందికి మాకు ఇష్టం లేదంటే ఆ ల్యాండ్ని క్యాన్సిల్ చేసి వీళ్ళకి పెట్టి ఇండస్ట్రీ అది కూడా ఆర్డర్స్ ఇష్యూ చేయండి Other areas of so land equation is complete. Every inch of land has to be used. That is our concept. Okay, agreed. Then. ASR, yes, sir. Sir, please carry on. Sir, uh, uh, in ASR, sir, the primary sector contributes 66% uh, uh, of the total uh, uh, GDP, sir. So, the antelope horticulture is the main uh, uh, forerunner, sir. సో అగ్రికల్చర్ వచ్చినప్పుడు సార్ తమ్ముడు చెప్పినట్టు లాస్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్ తర్వాత వీ టుక్ ఆల్ వన్ ఎయిటీ సెవెన్ ఆర్ఎస్ కేవ్స్లో వీర్ గివెన్ టార్గెట్ ఆఫ్ ఏరియా ఎక్స్పాన్షన్స్ వీ ఇన్ ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేట్కి ఒకటి ఏరియా ఎక్స్పాన్షన్ సెకండ్ ఇస్ ప్రొడక్టివిటీ థర్డ్ ఇస్ పోస్ట్ ఆర్విస్ట్ సార్ సో ఏరియా ఎక్స్పాన్షన్స్లో వీ టూక్ అరౌండ్ టెన్ థౌసండ్ ఏకర్స్ ఆఫ్ ఏరియా ఎక్స్పాన్షన్ సార్ సో దీంట్లో వీ కుడ్ అచీవ్ అరౌండ్ సిక్స్ థౌసండ్ వన్ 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 త్రీ యాజ్ అన్ టుడే సార్ ఫర్ దిస్ ఖరీఫ్ అండ్ రిమైనింగ్ రబీలో విల్ బీ కంప్లీటింగ్ అనదర్ ఫోర్ థౌజండ్ ఏకర్స్ ఆల్సో సార్ సో ఇది ఎవ్రీ ఆర్స్కేలో సర్టెన్ బిడ్స్ ఆఫ్ ఏరియాస్ ఎక్కెక్కడ కరెంట్ ఫ్యాలోస్ కానీ ఆర్ అదర్ ఫ్యాలోస్ ఎక్కెక్కడ ఉంటుందో కన్యూబుల్ ఫ్యాలోస్ ఏమేమి ఉన్నాయో అది ఐడెంటిఫై చేసి ఫార్మర్స్ ఓపెన్ చేసి చేస్తున్నాం సార్ దీనిలో ముఖ్యంగా వాళ్ళు అడుగుతున్నది దేవర్ ఆస్కింగ్ ఫర్ ఇరిగేషన్ స్ట్రక్చర్ సార్ సో వీ యూస్ట్ ఆల్మోస్ట్ ట్వంటీ క్రోస్ ఆఫ్ శాంక్షన్ ఫ్రమ్ ఎన్ఆర్ఎస్ ఇవ్వడం జరిగింది సార్ విత్ చెక్ డ్యామ్స్ బికాస్ వీ డోంట్ హ్యావ్ బిగర్ సోర్స్ అండ్ బిగర్ వాటర్ రిజర్వైర్స్ లేనవలన A smaller structures these attempts, sir, almost we could uh, able to do around 4900 acres of stabilization uh, with this the last uh, 3 months sir. and another uh, 160 oh, we completed around 87 remaining complete this 10000 i mean 12000 acres of land can be stabilized and we can brought into uh, this thing. Sir. What is the, what is the money required? Sir, uh, the, the energy is 20 uh, crores each time, sir, but uh, we have our entire irrigation structures based on uh, check dams and uh, uh, small okay. uh, micro irrigation, sir. So, now irrigation department, now, now we are doing this enumeration, sir, if we can give up to 50, 000, 57, 000 acres of land can be stabilised. Sir. No, what what is the um, money you require? So we, uh, the uh, preliminary estimate will be around 120 crores. you go repair. ahead. We'll give money from irrigation side. Yes. Sir. So uh, because give this this source there will help me to go into micro irrigation as well. Because uh, yeah, you, you plan it on sir. project, sir. and then how we are going to take it to micro irrigation, diversion of water, and also control water eco impound J C. Yes. Uh, it has to act as a main okay. irrigation source. Exactly, yes, sir. For crop problem. Yes, sir. So or we protein. have that a uh, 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 potential only, sir. So last time we we, we took around 10,000 soil samples. This quarter sir soil health cards. So what is beyond soil health cuts, We were just uh, researching uh, from RS case, and we found around seven thousand farmers nee approach yes, sir, uh, to reduce their uh, N P uh, K contribution sir. So this. ఖరీఫ్ ఇప్పుడు వరకు సార్ ఆగస్ట్ ఆగస్ట్ సెప్టెంబర్ రెండు నెలలో చూస్తే రెడ్యూస్ పర్సెంట్ ఆఫ్ ఇన్పుట్ వాట్ దేసింగ్ ఎన్ దిస్ వాటర్ సార్ సో ఇది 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 మైక్రో మేనేజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫెర్టిలైజర్ కన్సెప్షన్ తగ్గించేసి విఆర్ ఇంట్రొడ్యూసింగ్ మోర్ ఫార్మ్ యార్డ్ మాన్యుల్స్ అదని చేయడం జరుగుతుంది సార్ సార్ సింగిల్ అనిమల్ హౌస్ హోల్డ్ని మోర్ దాన్ వన్ మనం ప్రొక్యూర్ చేయడానికి ఒక ఇనిషియేటివ్ తీసుకున్నాం సార్ సో దాంట్లో వీ ఫేస్ టు టూ ఇష్యూస్ ఒకటి ప్రొక్యూర్మెంట్ విత్ ఇన్ ద డిస్ట్రిక్ట్ లేకపోతే పక్కన ఉన్న జిల్లా నుంచి ప్రొక్యూర్ చేయాల్సినది వస్తుంది దాంట్లో మంచి బ్రీడ్ క్వాలిటీ మనం మెయింటైన్ చేయలేకపోతున్నాం సార్ దీంట్లో డిపార్ట్మెంట్ అసిస్టెంట్స్ ఫ్రమ్ అదర్ స్టేట్స్ మనం మొబిలైజ్ చేయగలిగితే సార్ దాట్ ఈస్ వన్ పాయింట్ సార్ సెకండ్ ప్రొక్యూర్మెంట్కి సార్ మేము సెర్పు నుంచి వాడుకుంటున్నాము మనీ విఆర్ నాట్ గెటింగ్ ఎనీ సబ్సిడీ ఫ్రమ్ ద డిపార్ట్మెంట్ ముందు మాకు లోన్తో పాటు సబ్సిడీ వచ్చేది ఇప్పుడు లేదు సార్ సో దట్ ఈస్ అనదర్ డిమాండ్ ఫర్ అనిమల్ ప్రొక్యూర్మెంట్ సార్ సో సెకండ్ ఇస్ రిలేటెడ్ టు హార్టికల్చర్ సార్ వీఆర్ నెక్స్ట్ టు విశాఖపట్నం సార్ సో వీ హీ అర్బన్ వెజిటబుల్ క్లస్టర్ సార్ లాస్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చెప్పారు వీ హర్క్డట్ అవుట్ వీ మేడ్ సమ్ సర్వే సార్ వీ ఐడెంటిఫైడ్ సమ్ ఫార్మర్స్ హూ షోన్ ఇంట్రెస్ట్ టు టేక్అప్ వెజిటబుల్ కల్టివేషన్ బట్ సార్ దానికి సంబంధించిన మైక్రో ఇరిగేషన్ స్ట్రక్చర్ కొద్దిగా అడిషనల్ శాంక్షన్స్ కావాలి అలాగే సార్ మాకు ఫ్లారికల్చర్ రిలేటెడ్ అంటే కొత్తగా అది స్టార్ట్ చేయాలి సార్ బికాస్ వైజాగ్ బీయింగ్ వైజాగ్ సార్ వీ హ్యావ్ మోర్ డిమాండ్ ఫర్ దెస్ థర్డ్ ఇస్ ది మార్కెట్ ఇంటెలిజెన్స్ విచ్ ఆల్రెడీ కడప కలెక్టర్ హ్యాస్ రైజ్డ్ సార్ దీస్ త్రీ పాయింట్స్ ఇస్ రిలేటెడ్ టు వెరీ అర్బన్ వెజిటబుల్ క్లాస్టర్స్ ఓకే ఇక రైట్ డౌన్ శ్రీనివాస్ గారు ఎస్ సార్ మైక్రో ఇరిగేషన్ మనం ఇస్తాం సార్ ఇమీడియట్గా ఇచ్చేసేయండి యూ వర్క్ ఇట్ అవుట్ విశాఖపట్నానికి సపోర్టింగ్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా స్కీమ్స్ ఉన్నాయి యూ డ్రా దట్ ఆల్సో ఎస్ సార్ యూఆర్ చర్చింగ్ ఫర్ ఇంప్లిమెంట్ ఏజెన్సీ సార్ ఆల్రెడీ గైడ్లైన్స్ వచ్చాయి ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీ ప్రైవేట్ పార్ట్నర్స్ పార్టర్స్ చెక్ చేస్తున్నాం సార్ అది బిగ్ ప్లేయర్స్ కావాలి సార్ ఒకవేళ మరీ దొరకకపోతే మీరు సౌండ్ చేయండి లేకపోతే మామూలు ఒక రకంగా ఉండాలి కూడా డెవలప్ చేయండి ఎస్ సార్ అంట్రప్రెన్యూర్స్ని ప్రమోట్ చేయండి జనరైన్గా ఉంటాయి సార్ బాపట్ల సార్ సార్ ఈ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ ఆనిమల్స్ సరియా సార్ యాక్చువల్గా ఇప్పుడు సర్ప్ సర్ప్తోటి సార్ సర్ప్ సీఓ గార్తోటి వి హెల్డ్ వన్ మొత్తం ఆల్ డిస్ట్రిక్ట్ ఆనిమల్ హాస్బెండరీ డిపార్ట్మెంట్ అండ్ సర్ప్ టుగెదర్ ఎందుకంటే ఎనిమిది వేల కోట్లు సర్ప్లో దే ఆర్ యూజింగ్ ఇట్ ఫర్ అగ్రీ అండ్ అలాయిడ్ లైవ్లీహుడ్ సార్ అందులో ఎక్కువ శాతం యానిమల్స్కి విమెన్ హ్యావ్ ఆప్టెడ్ సార్ సో అందులో క్లియర్ గైడ్ లైన్స్ ఇచ్చాం సార్ అంటే ప్రిఫరెన్స్ విల్ బి గివెన్ టు ది బెనిఫిషరీ వెదర్ షీ వాంట్స్ ఇట్ విత్ ఇన్ ది పక్క మండలం నుంచా లేకపోతే ఎక్కడి నుంచి కొంటారనేది బట్ ఇఫ్ గ్రూప్ ఆఫ్ ఉమెన్ కమ్ టుగెదర్ సార్ వాళ్ళకి ఒక యానిమల్ హస్బెండరీ నుంచి ఒక డాక్టర్నిచ్చి అదర్ స్టేట్కి పంపించి అక్కడ కొనేటట్టుగా ఫెసిలిటేట్ చేయడానికి దట్ వీ హగ్రీట్స్ ఫ్రమ్ ద డిపార్ట్మెంట్ సైడ్ ఇక్కడ ఆల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ టు ఎంఫార్ దట్ కమ్యూనిటీ ఇదర్ ఎస్సీ ఆర్ ఎస్టీ ఆర్ బీసీ అండ్ ఆల్సో మీరు డిఫరెంట్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అందరినీ ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు సబ్సిడీ ఇవ్వలేరు ఇక్కడ సబ్సిడీ ఇస్తాం కొంత ఇచ్చేది ఎరాడికేషన్ ఆఫ్ పవర్టీ బట్ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ తీసుకోండి ఏది హాస్టల్స్ పెట్టడం లేకుంటే కామన్ ఫార్డర్ డెవలప్మెంట్ చేయడం ఆ సెక్యూరిటీ ఇస్తే వాళ్ళకి ల్యాండ్ ఉండదు మీరు ఫార్డర్గా ఎంత కొనాలంటే చాలా ప్రాబ్లం వస్తుంది రెండు క్రాస్ సబ్సిడీ వస్తే ఇట్ ఈస్ మోర్ వైబుల్ కామన్ మ్యాన్కి పూరెస్ట్ అది పూర్కి బెస్ట్ ఎకనామిక్ ప్రోగ్రామ్ ఇది ఒకటి షీప్ రేరింగ్ రెండోది బఫెలో ఆర్ కౌస్ రెండు కూడా ఆవులు కానీ గేదెలు కానీ గేదెలు తగ్గిపోయినాయి ఓన్లీ ఆవులు వస్తాయి ఎంతవరకు మీరు ఇంప్రూవ్మెంట్ చేయగలిగారు ఇప్పుడు ఇక్కడ వచ్చింది ఏంటంటే ఫార్డర్ డెవలప్మెంట్ ఎంతవరకు మీరు సప్లై చేయగలుగుతున్నారు డైరెక్టర్ కెన్ యూ ఆన్సర్ అండ్ ఆల్సో ప్రొడక్టివిటీ ఎంతవరకు పెరిగింది ప్రొడక్షన్ ఎంతవరకు పెరిగింది మూడవది ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ ఎంతవరకు మనం ప్రమోట్ చేసాం సక్సెస్ రేట్ ఎంత ఉంది అది కూడా సెక్స్ సెక్స్ హార్టెడ్ సిమెంట్స్ ప్రిఫరెన్స్ది సెక్స్ హార్టెడ్ సిమెంట్స్ సెక్స్ ఎంత ఎంతవరకు వచ్చింది ఎంతవరకు సక్సెస్ అయ్యాం ఇవన్నీ ఎనిమల్ హెల్త్ కూడా ఒకటి మొబైల్ క్లినిక్స్ అన్ని పెట్టాం ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కటి ఐడెంటిటీ వచ్చింది ఆధార్ మారిగా ప్రతి ఒక్క ఎనిమల్కి యు ఆర్ హ్యావింగ్ ఏ హెల్త్ రికార్డ్ ఆఫ్ ఈచ్ ఎనిమల్ హ్యూమన్ బీయింగ్స్ మరిగా డిజిటల్ హెల్త్ రికార్డ్ పోతున్నాం డిజిటల్ అనిమల్ హెల్త్ కూడా మెయింటైన్ చేసే పరిస్థితి రావాలి దట్ వేర్ యు ఆర్ నౌ వాట్ ఈస్ నీ అసెస్మెంట్ ఏంటి ఎంతవరకు ఏమైనా చేశారా లేదా డిపార్ట్మెంట్ సార్ అనిమల్ హెల్త్కి వచ్చేటప్పటికి ఆర్ కండక్టింగ్ రెగ్యులర్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్స్ అండ్ వీఆర్ ఆల్సో డివార్మింగ్ షీప్ ఫోర్ టైమ్స్ ఇన్ ఇయర్ సార్ ఇన్ అడిషన్ టు దట్ వీఆర్ ఆల్సో కండక్టింగ్ ఫర్టిలిటీ క్యాంప్స్ టు ఇంప్రూవ్ ది ఫర్టిలిటీ రేట్ ఇన్ అనిమల్స్ సార్ ఎంతవరకు మీరు సక్సెస్ అయ్యారు నాకు కావాల్సిన ఫిగర్స్ కావాలి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఈస్ ఫిగర్స్ మీరు టీవీలు మాట్లాడుతూ కుదరదు ఇంకా టోటల్ కంప్యూటరైజేషన్ వచ్చిన తర్వాత సార్ తిరుపతి సార్ ఓకే సరే తిరుపతి సార్ సార్ తిరుపతిలో యానిమల్ హస్బెండ్కి సంబంధించి ఆస్ట్ర సింక్రనైజేషన్ ప్రోగ్రామ్ చేశాం సార్ అంటే అది ఫర్టిలిటీకి రావడానికి మనము ఒక పైలెట్ తయారు చేసాం సార్ దానికి ఏంటంటే సార్ మనము ఈ హార్మోనల్ ఇంజెక్షన్స్ అదేవిధంగా మినరల్ సైలేజ్ కాన్సన్ట్రేట్ ఫీడ్ ఒక ఫ ఒక ఫార్మర్కి ఎయిట్ ఫిఫ్టీ టూ రూపీస్ అవుతుందంటే మేము పైలెట్గా మేము ఫోర్ ఫిఫ్టీ రూపీస్ భరించాం సార్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఫార్మర్ కంట్రిబ్యూట్ చేశారు మామూలుగా ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్తో థర్టీ ఫైవ్ టు ఫార్టీ పర్సెంట్ అవి ఫర్టిలిటీకి వస్తాయి సార్ బట్ ఇక్కడ చూసుకుంటే సుమారుగా లాస్ట్ ఫస్ట్ ఫేజ్ కింద చేస్తే టూ ఫిఫ్టీ యానిమల్స్లో చేస్తే వన్ సిక్స్టీ ఫైవ్ యానిమల్స్ మనకు వచ్చాయి సార్ సిక్స్టీ టూ పర్సెంట్కి ఫర్టిలిటీ వచ్చింది సార్ అంటే సో ఆల్మోస్ట్ ఏ మీద ఆర్టిఫిషియల్ ఇన్సామినేషన్ మీద ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా పెరిగింది సార్ సో ఇది సెకండ్ ఫేజ్ కూడా మళ్ళీ పైలట్ ఎక్స్పాండ్ చేస్తున్నాం సార్ ఈ ఓఎస్పీ ప్రోగ్రామ్ కొంచెం ఫోకస్ చేసి సార్ మీరు ఏ సెక్స్ ఏదైతే ఇది మీ చేస్తుంది ఇది చేస్తున్నారో ఆ టైమింగ్ దాన్ని కరెక్ట్గా గేజ్ చేయగలిగితే సక్సెస్ రేట్ విల్ బి మోర్ సార్ ఇది వేర్ వీఆర్ హ్యావింగ్ ప్రాబ్లమ్ దాన్ని కూడా కొంచెం సైంటిఫిక్గా చేయండి ఎన్ని ఫెయిల్యూర్స్ అయినాయి రీజన్స్ ఏంటి అన్లైన్ చేయండి జనరల్గా కరెక్ట్గా మీరు ప్లాన్ చేస్తే ఇది కాస్ట్లీ సెమన్ కాబట్టి ఎంత ఈచ్ సెమన్ సార్ త్రీ హండ్రెడ్ రూపీస్లో వన్ ఫిఫ్టీ రూపీస్ గవర్నమెంట్ సబ్సిడీ వన్ ఫిఫ్టీ రూపీస్ ఫార్మర్ కాంట్రిబ్యూషన్ సార్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది అదే ఆర్డినరీ అయితే ఫార్టీ రూపీస్ సార్ ఎంత ఫార్టీ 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 ఎయిట్ టైమ్స్ ఎక్కువ రేట్ ఉంది అది మీరు చేసే టైమింగ్ ఈజ్ ఇంపార్టెంట్ అది చేయగలిగితే ఇట్ విల్ బి మోర్ సక్సెస్ఫుల్ ఈవెన్ కాఫ్ రేరింగ్ కూడా ఏమన్నా పెట్టారు ఇంతవరకు ఎక్కడన్నా సార్ కాఫ్ రేరింగ్ మామూలుగా వార్మింగ్ ప్రోగ్రామ్స్ వ్యాక్సినేషన్స్ డోస్ ఎలా చేస్తున్నాం సార్ బట్ కాఫ్ ఫీడ్ ఒకటి ఇంట్రడ్యూస్ చేయాలి సార్ కాఫ్ ఫీడే కాకుండా కామన్గా వాళ్ళు కానీ కాఫ్ని ఇచ్చేస్తామంటే వాళ్ళు పెట్టుకోకపోతే అది కామన్ ప్లేస్ పెట్టి అది ఒక ఎకనామిక్ యాక్టివిటీ కూడా చేయొచ్చు సో దట్ ఇట్ విల్ బి ఏ బిగ్ ఎకనామిక్ యాక్టివిటీ అవుతుంది అది కూడా వర్కౌట్ చేయండి సరే ఇది మనం మీరు కూడా అనకాపల్లి కలెక్టర్ గుర్తుపెట్టుకోవాల్సింది ప్రోగ్రామ్ కోసం చేయొద్దండి జనైన్గా సక్సెస్ చేయాలి ఇంత మునపంతో అనిమల్స్ వచ్చేటివి అనిమల్స్ని తీసుకురావడం రికార్డు మీద ఉండేది యాక్చువల్గా బెనిఫిషరీ ఉండేవాడు కాదు సార్ నంద్యాలయిల్స్ స్టడీ చేసినప్పుడు సార్ కార్బన్ కంటెంట్ ఈస్ వెరీ లో సార్ లెస్ దాన్ త్రీ పర్సెంట్ ఉంది సార్ ఆల్కలనిటీ ఈస్ వెరీ హై సార్ దీనివల్ల ఏమవుతుంది అంటే వాటర్ రిటెన్షన్ కెపాసిటీ తగ్గిపోతుంది సార్ మనకి వాటర్ నాన్ జుడిషియస్ యూసేజ్ ఆఫ్ వాటర్ ఎక్కువగా ఉంది సార్ దీనికి నాబార్డ్ అండ్ జేఎస్డబ్ల్యూ డబ్ల్యూ హ్యావ్ కమ్ ఫర్ బయోచార్ట్ రిక్లమేషన్ చేయడానికి బ్యాంబూర్ నుంచి ఈ మధ్యనది కార్బన్ క్రెడిట్స్ ట్రేడింగ్ అనేది ఒకటి ట్రెండ్ అవుతుంది సార్ సో దాంతో ఒక మోడల్గా చేయడానికి ఇప్పుడు ఒక ఎనాలిసిస్ చేసాం సార్ షార్ట్లీ పైలట్గా ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాం సార్ సమ్ సపోర్ట్ ఎనీ స్టడీస్ ఏమున్నా ఉంటే సమ్ సపోర్ట్ ఈస్ రిక్వైర్డ్ ఫ్రమ్ ద స్టేట్స్ ఓకే నోట్ చేసుకోండి ఇరిగేషన్ सर श्रीकाुम सर श्रीकुम विजयकुमार सर इन शिकाकुलम सर वी आर टारगेटिंग फॉर एरिया एक्सपेनशन ऑफ टू थौझंड फाईव्ह हंड्रेड हेक्टेर्स इन मैक्रो इरीगेशन सर फॉर् मैक्रो इरगेशन अशोर्ड वाटर सप्लाय थ्रू बोरवेल्स इज रिक्वयर्ड सर बोर्वेल मैं शांशन सर इन अंडर एम मिशन फॉर् इंटीग्रेटेड डेवलपमेंट आफ हार्टिकलचर् गवर्नमेंट ऑफ इंडिया ट्वेंटी फाइव थौस वर्क सब्स वस्तुई सर इफ दैट कैन बी प्रमोटेड मोर्च इट वु हेलफुल फॉर सर गोइंग फारवर्ड इफ पी एम कुसुम आलसो कैन बी इंटिग्रेटेड वित् द बोर्वेल सर सो दट पर्वर बोल कैन आलो बी गिवे सर थैंक यू सर एनी प्रॉब्लम इन दट सर अंडर आर्टिकल सर अंडर एक्सपाइज रिलेटेड टू आई पांप सर वी विव द फेसिल बोर्वल आलो सर अदर जान डाइल पाम, वी हैव नो स्कीम्स सर। डाइल डाइल फार्म और समथर ग्राफ। सर मेनली ऑयल पाम सर, बट अदर प्रॉप्स आउट से वी आर टेकिंग सर। नो, वी गो फॉर डाइल फार्म टॉप इस मोर स्टेबल, कोकोन डाइल फार्म, इट इज़ एलिजिबल दैट इज़ बेटर। ओके। सर अन्नमैया सर। अन्न विजय कुमार, फर्स्� క్రాప్ రెసిడ్యూ వేస్ట్ ఉంటుంది సార్ కోకోనట్ మట్టలు కానీ వాళ్ళు చాలా లో కాస్ట్లో చేస్తున్నారు సో వీల్ చెక్ విత్ నంద్యాల్ అండ్ గ్లోబలీ దెర్ ఈస్ గుడ్ ఇంపార్టెన్స్ ఆన్ కార్బన్ క్రెడిట్స్ త్రూ బయోచార్ సార్ సో మేము టెరీ అండ్ జిఐజర్తో కలిసి వీఆర్ డిస్కసింగ్ అండ్ విల్ కమ్ యూ విత్ ఎర్ పాలసీ సార్ ఓకే దెన్ దంద్యాలయ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ Uh, sir, uh, uh, present agriculture uh, season choose, sir, Anamay is uh, experiencing uh, very severe drought, sir, and uh, it's also being affected, especially internal part of Rajshahi. Sir, extreme climate change conditions, sir. So, for example, June, July, Chala, severe deficiency in the rainfall. August, it may be exceeding, sir. So, net zone areas are around is only 15-18% of normal area, sir, and this is actually second year with when it has happened, sir. सोटी सर फर् दि इयर फॉर नाव सर वी हम सबेड कंटीन्यूअस्ट सीड प्ला हॉर्सग्रॉ सीड्स अरउंड टेन थौज क्विंटल वी हर रिक्वेस्ट सर अभी अर्जेंट का इट इज़ रिक्वयर्ड सर सैकड़ी सर फिर प्लास्ट इयर सर लगे नैक्स्ट टू थ्री इयर्स बिकाजी आलमोस्ट टू थ्री इयर कंटिव अंट इट मे लीड टू डिस्ट्रस्ट मैग्रेशन आलो सर सो मैक्रो इगेशन प्लस हारटिकलचर शांशन ई थिंक लिबरलिक रिक्वयर सपोर्ट सर అండ్ సమ్ స్పెషల్ సార్ ఎనీ క్లైమేట్ చేంజ్ అడ్వైజరీ యూనిట్ ఫర్ దీస్ అడ్వైజరీ వాటర్ ఇస్తే చాలు సార్ ఇప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది మదనపల్లి తంబళ్ళపల్లి మీ దీంట్లో ఇప్పుడు పుంగునూరు యాజాన్ టుడే మీకు చిత్త చిత్త వస్తుంది సార్ ఆ రెండు సెట్ అవుతాయి నెక్స్ట్ ఇయర్ యూ ప్లాన్ ఇట్ నవ్ ఇట్ సెల్ఫ్ విల్ కాల్ ఫర్ టెండర్స్ అక్కడి నుంచి రాయిచోటి పాయిల్ పాడ్ పీదేర్ కంప్లీట్గా తీసుకొస్తాం అప్పుడు ఆ మూడు కాన్ఫెషన్స్ చూస్తే మీకు రెండే మిగిలితాయి మీకు వన్ ఈజ్ కోడూర్ అండాల్సరాజంపేట సార్ కాబట్టి మీకు ఆ ప్రాబ్లం ఉండదు నెక్స్ట్ ఇయర్ క్వార్టర్ వస్తుంది ఈ ఈ ఇయర్కి ఏం చేయాలో వర్కౌట్ చేసుకోండి ఆర్టికల్చర్ ప్లాన్ చేయండి బిగ్ వే ఈ రెండు చేస్తే మాత్రం అక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉండవు ఇట్ విల్ చేంజ్ టోటలీ ఎస్ షూర్ యూ సార్ విశాఖపట్నం సార్ సార్ ఆర్ ఇష్యూస్ రిగార్డింగ్ హౌసింగ్ సార్ హౌసింగ్ ఫర్ ఆల్ కింద పిఎంఏవై ఎన్టీఆర్ కన్స్ట్రక్షన్ కింద లక్ష ముప్పై ఎనిమిది వేల ప్లాట్స్ మనము డెవలప్ చేయడం జరిగింది సార్ ఇన్ స్ప్రెడ్ అక్రాస్ సిక్స్టీ ఫోర్ లేఅవుట్ సార్ అండ్ దిస్ సార్ వన్ ల్యాక్ ఫోర్టీన్ థౌసండ్ హౌసెస్ హాబీన్ శాంక్షన్ సార్ హౌసెస్ అన్ని కూడా దాదాపు యాభై వేల ఇళ్ళల్లో పూర్తి స్టేజ్ వచ్చేసినాయి సార్ అన్ఫార్చునేట్లీ సార్ ద డ్రింకింగ్ వాటర్ నీడ్స్ వర్ నాట్ ఫ్యాక్టర్డ్ ఇన్ అట్ ద టైమ్ ఆఫ్ ప్లానింగ్ సార్ నేదర్ ఇన్ జల్ జీవన్ మిషన్ నార్ అండ్ రే అమృత్ ద ఎస్టిమేట్స్ ఆర్ ప్రిపేర్డ్ ఫర్ ప్రొవైడింగ్ డ్రింకింగ్ వాటర్ టు ఇన్ అర్బన్ సార్ ఎవ్రిథింగ్ ఈజ్ ఇన్ రూరల్ సార్ నైంటీ పర్సెంట్ ఆర్ ఇన్ రూరల్ నల్ అర్బన్ సార్ సమ్ ఆఫ్ ద లేఅవుట్స్ ఆర్ ఇన్ నైబరింగ్ డిస్ట్రిక్ సార్ సబ్బవరం అక్కడ కూడా కొన్ని లేఅవుట్స్ ఉన్నాయి సార్ ఇప్పుడు పర్మనెంట్ సోర్స్ నుంచి వీళ్ళకి డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది సార్ వి ప్రిపేర్ లైన్ ఎస్టిమేట్ సార్ టేకింగ్ సోర్సెస్ ఫ్రమ్ ఎయిలర్ కెనాల్ తాటిపూడి అలా డిఫరెంట్ సోర్సెస్ నుంచి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మాట్లాడుండి అక్కడ సొల్యూషన్స్ ఇస్ యాస్ థాంక్స్ సాల్వ్ ది ప్రాబ్లమ్ సర్ బాపట్ల సార్ బాపట్ల సార్ సెప్టెంబర్ ట్వంటీ 27th వరల్డ్ టూరిజం డే ఇస్ దట్స్ అండ్ అదే రోజు సూర్యలంక బీచ్ ఫెస్టివల్ ఇస్ ఆల్సో ప్రపోజ్ సార్ దిస్ ఆపర్చునిటీ కెన్ బి యూజ్ సార్ టు ప్రాజెక్ట్ ది అదర్ ఇనిషియేటివ్స్ యాజ్ ఎ స్టేట్ వి కెన్ హావ్ ఏ బెటర్ ఈవెంట్ సర్ కైండ్లీ గైడెన్స్ ఆన్ దిస్ సర్ ఓకే థ్యాంక్ యూ యామ్ కమింగ్ देयर ప్లీజ్ సర్ ఆక్వాకల్చర్ వన్ పాయింట్ త్రీ ఏ ల్యాక్ ఎక్కర్స్ ఉంది సార్ మాకు ఏపీ స్టేట్ ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ ఏపీ సాడా రిజిస్ట్రేషన్ ఈజ్ రిక్వైర్డ్ ఫర్ ఈచ్ అండ్ ఎవ్రీ ఏకర్ సార్ బట్ అవుట్ ఆఫ్ వన్ పాయింట్ త్రీ ల్యాక్స్ ఓన్లీ ఫిఫ్టీ థౌజండ్ ఏకర్స్ ఈజ్ రిజిస్టర్డ్ అండర్డ్ ఏపీ సాడా యాక్చువలీ దట్ సాడా రిజిస్ట్రేషన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ట్రేసబిలిటీ సార్ అది వీఆర్ అనేబుల్ టు డూ ద రిజిస్ట్రేషన్ బికాస్ లాట్ ఆఫ్ దిస్ ఎయిటీ థౌజండ్ ఎక్కసారిన ఎల్పిఎం సార్ సో ఓకే అండి ఐ సజెస్ట్ ఒకటి అక్వా కల్చర్లో ఇప్పుడు మేజర్గా మీరు చెప్పిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ మళ్ళీ చెప్పండి అక్వా కల్చర్ మొత్తం మనకు టూ పాయింట్ జీరో సెవెన్ లాక్ ఎకర్స్ ఎంతండి మొత్తం నమస్తే సార్ లేదు సార్ మనకు ఫైవ్ ల్యాక్స్ నైన్ థౌజండ్ ఎకర్స్ టోటల్ అక్వాకల్చర్ ఉంది సార్ దీంట్లో టూ ల్యాక్స్ థౌజండ్ అక్వాకల్చర్ పాండ్స్ ఉన్నాయి సార్ పాండ్స్ అంటే ఒక ఉన్నాయి ఈ పాండ్స్ లో మనకు థర్టీ పర్సెంట్ మాత్రమే రిజిస్ట్రేషన్ సార్ మిగిలిన బ్యాలెన్స్ రిజిస్ట్రేషన్ ఎల్పిఎం నంబర్స్ కు మన ఓల్డ్ సర్వే నెంబర్స్ కు ఎక్స్టెంట్ మ్యాచ్ కాకపోవడం వల్ల అది లేదు సార్ అది ఒకటి మనకు కలెక్టర్స్ నుంచి ఆల్ ఇక్కడ నాకు వన్ రూపీ ఫిఫ్టీ పైసాకి ఇవ్వాలనేది ప్రభుత్వ నిర్ణయం ఈ క్రైసిస్ వచ్చింది కాబట్టి వన్ రూపీ ఫిఫ్టీ పైసాకి ఇవ్వాలంటే రైతులు ఏం చేస్తున్నారంటే నాన్ జోన్ జోన్ లో రెండు ఉన్నాయి మీరు జోన్ నాన్ జోన్ డివైడ్ చేశారు అంతేనా ఉన్నవి మనకు ఆల్రెడీ ఇప్పుడు ఫిఫ్టీ థౌసండ్ కనెక్షన్స్ ఎయిట్ జీరో త్రీ చేస్తున్నాం కానీ ఇంతవరకు వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు క్లియర్ అవును సార్ నేను ఐఎమ్ గివింగ్ వన్ మంత్ సార్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే ఈ బెనిఫిట్ వస్తుంది థర్టీ డేస్ టైం ఇస్తాం ఆ థర్టీ డేస్లో అందరు రిజిస్ట్రేషన్ చేసుకోమనండి పద్నాలుగు వేల నాలుగు వందల యాభై కనెక్షన్స్ కొత్తగా అడుగుతున్నారు అవుట్ సైడ్ అక్వా జోన్ కూడా దానికి కూడా ఇస్తాం వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి క్లస్టర్ అప్రోచ్ పెట్టుకొని మనం డెవలప్ చేయాలి మళ్ళీ పొల్యూషన్ వచ్చి రేపు డిసీజ్ వస్తే మాత్రం చాలా ప్రాబ్లం వస్తుంది రెండోది ట్రేసబిలిటీ లేకుండా రెండోది సర్టిఫికేషన్ లేకుండా ఇష్టానుసారంగా చేసే కొనేవాళ్ళు కూడా ఉండరు ఈ క్రైసిస్ను ఆధారంగా చేసుకొని మీరు థర్టీ డేస్ టైం డిపార్ట్మెంట్ కెన్ ఎన్ఫోర్స్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ఈ ఐదారు జిల్లాల్లో ఉండే మీరు అందరూ వర్కౌట్ చేసుకుంటే ఆరు ఏడు జిల్లాలు ఉండే కృష్ణా వెస్ట్ గోదావరి మీ ఈస్ట్ గోదావరి ఈ బాపట్ల ఈ జిల్లాలన్నీ ఉన్నాయి ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసేయండి థర్టీ డేస్లో చేయకపోతే నేను ఎప్పుడైతే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది ఒకవేళ ఇచ్చిన నేను మళ్ళీ క్యాన్సిల్ చేస్తాను ఎవ్రీబడీ షుడ్ బి డిసిప్లిన్ అదర్వైజ్ డిసిప్లిన్ లేరు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మళ్ళీ మనం క్రైసిస్లో పడుతున్నాం చేసిన ఎఫర్ట్ని సస్టైనబిలిటీ ఉండాలి నిరంతరం ఇబ్బందులు లేకుండా కొనసాగించే పరిస్థితి ఇప్పుడు ఇండస్ట్రీ కూడా కొంత ఇబ్బందుల్లో ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా లెటర్స్ రాశాం అన్ని విధాలా అక్వా కల్చర్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాం దాన్ని ఏమి వ్యవస్థ తీసుకొస్తాం మీరు కూడా చేయాల్సింది రెగ్యులేట్ చేయండి ఆల్ కలెక్టర్స్ ఎక్స్ట్రా ఫోకస్ పెట్టి హెట్ కంప్లీట్ ఇట్ ఇమ్మీడియట్గా యాభై వేల నూట ఎనభై రెండు మంది కనెక్షన్స్కి ఇస్తున్నాం ఇప్పుడు ఇంక ఇవ్వాల్సింది పద్నాలుగు వేల నాలుగు వందల యాభై అవుట్ సైడ్ అక్వా జోన్ అయితే రెండు లక్షల ఏడు వేలకు గాను ముప్పై పర్సెంటే సోఫా రిజిస్టర్ చేసుకున్నారు టుడే ఐఎమ్ గివింగ్ థర్టీ డేస్ ఒకే కానీ థర్టీ డేస్ తర్వాత వాళ్ళు చేసుకోకపోతే రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఆఫ్టర్వర్డ్స్ మామూలు రేటే ఉంటుంది వాళ్ళకు రెండు లింక్ చేయండి ఫోర్లో కూడా అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది బెనిఫిట్ వ్యూ టు గివ్ అట్ ది సేమ్ టైం వాళ్ళలో కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇవన్నీ కూడా ముందుకు పోవాలి కృష్ణా బాపట్ల నెల్లూరు కాకినాడ ప్రకాశం ఈ ప్రాసెస్లో మీరు కొంచెం స్పీడప్ చేయాల్సిన అవసరం ఉంది ఇది కాకుండా ఇంకొక పక్కన ఈ పొల్యూషన్ కూడా ఇష్టానుసారంగా పౌల్ట్రీ ఈ ఆఫల్ ఇవన్నీ తీసుకు చేస్తున్నారు అవి కూడా రెగ్యులేషన్ క్లియర్గా ఉండాలి చికెన్ కూడా వేస్ట్ అంతా తీసిపోయి ఈ పాటర్ కోవడం ఇవన్నీ చేస్తున్నారు అవన్నీ కూడా దీంట్లో వచ్చేటప్పుడు మీకు గైడెన్స్ ఇస్తాం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు ఇది జరగాలి ఇది కాకుండా అగ్రికల్చర్ ఫెర్టిలైజర్స్ మనం చాలా స్పష్టంగా చెప్పాం మీ అందరికీ ఎట్టి పరిస్థితుల్లో కొద్దిగా మనం చేసినటువంటి ఇంక కొంచెం ప్రికాషన్స్ తీసుకొని ఉండాల్సింది ముందుగానే ఈ సంవత్సరం మనం కానీ మైక్రో న్యూట్రియన్స్ కూడా సప్లై చేసి టోటల్గా టెస్టింగ్ కూడా చేసి కానీ మనం చేస్తుంటే ఈ ఇబ్బంది వచ్చేది కాదు మైక్రో న్యూట్రియన్స్ ఇవ్వలేదు మనం టెస్టింగ్ కూడా సరిగ్గా చే చేసాం కానీ ఎన్ఫోర్స్మెంట్ జరగలేదు దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి ఇప్పుడు యూరియా కానీ ఎవరైనా వాడకపోతే ఇప్పుడు వాడే కోట చూసుకుంటాం దాని మీద కానీ తగ్గించగలిగితే పర్ బ్యాగ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ సబ్సిడీ నేరుగా ఆ రైతుకి ఇస్తాం రైతు కానీ టెనెంట్ ఫార్మర్స్ కానీ మీరు ఇది రాసుకోండి మీరు ప్రమోట్ చేయండి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఫర్ బ్యాగ్ యూరియా వాడకుండా కానీ తగ్గించుకోగలిగితే కన్జంప్షన్ ప్రస్తుతం ఉండదనిపై కదా రసేక యాజ్ ఆన్ టుడే డిమాండ్ పైన సార్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ సబ్సిడీ పిఎం ప్రణాబ్ ఎస్ ఎస్ ఎయిట్ ప్రస్తుతం వాడేదే కదా ఎస్ సార్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్కి ఇస్తారు సార్ ఇప్పుడు యాక్చువల్గా పిఎం ప్రణాబ్ గైడ్ లైన్స్ వెరిఫై చేస్తే అందులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాలసీ డెసిషన్ ఇస్ నాట్ టు పాస్ ఇట్ ఆన్ టు ఫార్మర్స్ సార్ పాస్ తాను ఓకే సార్ స్టేట్కి వస్తుంది స్టేట్ విల్ పాస్ అంటుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వాడుకోమని మనం వాడుకుందాం మనం ఇది ఇస్తే వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది ఎస్ మోటివేషన్ వస్తుంది దర్ ఇది వేర్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ టు దట్ ఎక్స్టెంట్ వెల్కి పెట్టేదాన్ని ఎస్ రెండవది ఇక్కడికి వచ్చినప్పుడు రిమైనింగ్ టైం యూరియా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మీది ఎప్పటికప్పుడు సప్లై చేస్తున్నాం అది అవైలబులిటీలో పెట్టాలి నెక్స్ట్ క రబీ రబీకి వచ్చే లోపల ఈ క్రాప్ ఇస్ ఎ మస్ట్ ఈ క్రాప్ అయిన తర్వాత ఎంత వాడాలన్న ముందుగానే డిసైడ్ చేసి ఇట్ ఈస్ అన్ ఎసెన్షియల్ సర్వీస్ అక్కడి నుంచి ఆధార్ అథెంటికేషన్తో అందరికీ ప్రొవైడ్ చేస్తాం అవసరం డోర్ డెలివరీ చేద్దాం ఎవ్వరికి ఇబ్బంది లేకుండా మీకు ఇవి ఉన్నాయి ఈ క్రాప్ ఇస్ ద మస్ట్ ఈ క్రాప్ అయిన తర్వాత ఎంత వాడాలో ముందుగానే డిసైడ్ చేసి ఇట్ ఈజ్ అన్ ఎసెన్షియల్ సర్వీస్ అక్కడి నుంచి ఆధార్ అథెంటికేషన్తో టేషన్తో అందరికీ ప్రొవైడ్ చేస్తాం అవసరం డోర్ డెలివరీ చేద్దాం ఎవరికి ఇబ్బంది లేకుండా మీకు ఇవి ఉన్నాయి రైతు భరోసా కేంద్రాలు దే విల్ కోఆర్డినేట్ వీల్ గివెట్ యువ్ మీరు ఆన్లైన్లో పెట్టండి ఎట్లయితే ఈరోజు ప్రొక్యూర్మెంట్ ప్యాడ్ ఎట్లా చేస్తున్నాము సేమ్ థింగ్ సిస్టమేటిక్గా చేస్తే ఏ ఇబ్బంది ఉండదు ఇది కూడా ఈ సంవత్సరం నుంచి మీరు చేయాల్సిన బాధ్యత మీ ఉంది ఇంకొకసారి ఇది వినడానికి లేదు రెండోది సాయిల్ హెల్త్ మీరు సాయిల్ హెల్త్ది మైక్రోన్యూట్రియన్స్ ఇవన్నీ కూడా ముందు సాయిల్ హెల్త్ సెటిలైట్ కూడా ఉపయోగించండి ఆ స్టార్టప్ కంపెనీ ఉంది దే ఆర్ డూయింగ్ వెరీ వెల్ వాళ్ళు రమ్మంటాం సాయిల్ హెల్త్ కూడా టెస్ట్ చేసి డ్రై టెస్టింగ్ కూడా వాటి కాల్లో కెమిస్ట్రీ సార్ డ్రై కెమిస్ట్రీ డ్రై కెమిస్ట్రీ కూడా చేపించి ఏ పొలానికి ఎంత మైక్రోన్యూట్రియన్ సప్లై చేయాలో చేద్దాం అక్కడ నుంచి ఎంత కెమికల్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి అంతవరకే ఇద్దాం సో దట్ ప్రొడక్టివిటీ మానిటర్ చేద్దాం ఇంకా ఏ రైతుకు కూడా హైయెస్ట్ ప్రొడక్ట్ రావాలి సీజనాలిటీ ఉండాలి ఆ యాంగిల్ కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది అదే సమయంలో ఇక్కడ అగ్రికల్చర్లో పెస్టిసైడ్స్ కూడా డ్రోన్స్ ఇవన్నీ ఉపయోగించి మీరు కొంచెం దాన్ని కూడా ఎక్సర్సైజ్ని గట్టిగా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది పెస్టిసైడ్స్ కన్జంప్షన్ కూడా తగ్గించాలి అన్నెసరీగా అవర్ పీపుల్ ఆర్ యూజింగ్ మోర్ పెస్టిసైడ్స్ ఇవన్నీ దీనివల్ల ఇటీవల కాలంలో మిరప చైనాకెళితే తిరిగి పంపించారు కన్సైన్మెంట్స్ ఒకటి రెండు సార్లు అక్వా ప్రోడక్ట్ పంపిస్తే దే రిఫ్యూజ్ టు టేక్ అదే సమయంలో నిన్న మొన్న యూరోప్ అంతా కూడా చూస్తా ఉంటే మన దగ్గర నుంచి పోయిన ప్రాడ్యూస్ తిరిగి ధరలు తగ్గించేస్తున్నారు త్వర ప్రయత్నిస్తున్నారు ఈ ఎక్సర్సైజ్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన ఇది కూడా ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ తినేవాళ్ళు ఎక్కువ లేరు అందరూ కూడా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ లేకుంటే విటమిన్స్ ఇవన్నిటికి ఎక్కువ వెళ్ళే పరిస్థితికి వచ్చారు దీన్ని బేస్ చేసుకొని మనం రాయలసీమ ఈజ్ మోర్ సోటబుల్ ఫర్ ఆర్టికల్ క్లియర్గా పెద్ద ఎత్తున మనం ముందుకు పోతున్నాం ఫ్రూట్స్ వెజిటబుల్స్ స్టేట్లో ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి రాను రాను డిమాండ్ సప్లై గుర్తుపెట్టుకోవాలి ఫుడ్ హ్యాబిట్స్ తోట్లుగా మారిపోతున్నాయి ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ తినేవాళ్ళు ఎక్కువ లేరు అందరూ కూడా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ లేటా విటమిన్స్ ఇవన్నీ ఎక్కువ వెళ్ళే పరిస్థితికి వచ్చారు దీన్ని బేస్ చేసుకొని మనం రాయలసీమ ఈజ్ మోర్ సూటబుల్ ఫర్ ఆర్టికల్చర్ ఇక్కడ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ ఇన్నోటబుల్ ఫర్ అక్వాకల్చర్ ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటాం మిగిలిన ప్రాంతాలన్నీ కూడా కమర్షియల్ క్రాప్స్కి ఎక్కువ వెళ్తున్నాం ఈరోజు ఒకప్పుడు కమర్షియల్ క్రాప్స్ కోకో నటి సమతనం చాలా బాగా వచ్చింది అదే మరి క్యాషు బాగుంది మన రాష్ట్రంలో మీరు చూస్తే ఫస్ట్ బనానా బనానా ఈజ్ ది బెస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు మన వాళ్ళు ప్రజెంటేషన్ దాని మీద చూస్తే లింగాల మండలం నేను ఎప్పుడూ ఎగ్జాంపుల్ చెప్పేవాడిని ఆ మండలం రూరల్ ఏరియాలో హయ్యెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ ఇస్ టాప్ అది వన్ మిస్టర్ పవన్ కళ్యాణ్ అతను ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ ఇది కూడా కొమ్ము నూతల ఆర్ఎస్కే అతను ఈరోజు మీరు చూస్తే రెండు వేల మూడు వందల అరవై మూడు హెక్టార్లు హండ్రెడ్ పర్సెంట్ మైక్రో ఇరిగేషన్ మామూలు వెరైటీకి టేబుల్ వెరైటీకి ఫోర్ టు ఫైవ్ టైమ్స్ రేట్ డిఫరెన్స్ వచ్చింది సేమ్ మైక్రోన్యూట్రియన్ సేమ్ వాటర్ సేమ్ ఎన్విరాన్మెంట్ సేమ్ థింగ్ ఓన్లీ ది యాడెడ్ కవర్ కవర్ వల్ల ఏంటి మచ్చల పడలేదు ఫ్రూట్ డ్యామేజ్ కాలేదు బ్యూటిఫుల్గా వచ్చింది టేబుల్ వెరైటీ వచ్చింది ఆటోమేటిక్గా ఫైవ్ టైమ్స్ రేట్ వచ్చింది ఇది ఏదైతే మామూలు మ్యాంగో ఈజ్ ఇన్ క్రైసిస్ అది వండించిన వాళ్ళకి మాత్రం ఫైవ్ టైమ్స్ వచ్చే కొన్ని ప్రాఫిట్ వచ్చింది ఇవి మీరు కలెక్టర్స్ గుర్తుపెట్టుకోవాలని ఆ టైప్ ఆఫ్ దీనికి వెళ్ళాలి నేను ఒక మంచి ఇంటెన్షన్తో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నేను ఎప్పుడొచ్చినా కన్సిస్టెంట్గా ఇదే మాట్లాడుతున్నా ఫస్ట్ టైం ఇరిగేషన్ దేశ స్థాయిలో పెట్టాలని ఎక్కువ ఫైట్ చేశాను ఇప్పుడు కాదు ముప్పై ఏళ్ళ కొనువు ఆనాడు నేను ఒక రిపోర్ట్ ఇచ్చాను వాజ్పాయి గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మైక్రో ఇరిగేషన్ పైన వన్ మ్యాన్ కమిషన్ వేసి